నమస్తే. ఈనాడు దినపత్రికలో నేటి వార్త. తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడంలో, అబద్ధాల్లో దాన్ని మించినది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. నాలుగు వందల ఇరవై హామీల అమలులో వైఫల్యం. ప్రభుత్వాన్ని మేం పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాఫ్ చేస్తారు. పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటికొస్తా, పోరాడతా. పదకొండు ఏళ్లలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వని భాజపా ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి. నిన్న వరంగల్ ఎల్కతుర్తిలో జరిగినటువంటి సభలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న సభలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి పేరు తీసుకోకుండానే కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడినటువంటి వార్తలు ఈనాడు పత్రికలో ఉన్నాయి. అదే విధంగా ఇంకొక వార్త చూసుకుంటే, అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మీరేం చేశారో మేమేం చేశామో ప్రతి అంశంపై మాట్లాడదాం. కాళేశ్వరం ఈఎన్సి అవినీతే రెండు వందల కోట్లు, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ విలన్లా కనిపిస్తుందా? కేసీఆర్ పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి, పొన్నం ధ్వజం. కేసీఆర్ గారు మాట్లాడినటువంటి నిన్న సభకు సంబంధించి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మంత్రి మంత్రివర్యులంతా కలిసి నిన్న మాట్లాడినటువంటి సందర్భం. భారాస అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్కు ఏ ఒక్క విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదని మంత్రులు విమర్శించారు. అధికారంపై కేసీఆర్ పగటి కలలు కంటున్నారని, ఈ మూడు ఈ మూడున్నరేళ్లతో పాటు మరో పదేళ్లు కాంగ్రెసే అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. కడుపులో అంత విషం పెట్టుకుని ఎల్కతుర్తి బహిరంగ సభలో కాంగ్రెస్ పై అసత్య ప్రచారం చేశారంటూ నిన్న మంత్రులు కూడా సమాధానం చెప్పినటువంటి వార్త.
బినామీల పేరిటే హరిరామ్ అక్రమాస్తులు, ఏసీబీ ప్రాథమిక దర్యాప్తుల్లో గుర్తింపు. లాకర్లలో మరిన్ని అక్రమాస్తుల పత్రాలున్నట్లు అనుమానం. చంచల్గూడ జైలుకు తరలింపు. సన్సేషన్కు రంగం సస్పెన్షన్కు రంగం సిద్ధం. అమరావతి ప్రాంతాలలోని కమర్షియల్ కాంప్లెక్స్లు చూడండి ఎంత పెద్ద కాంప్లెక్స్ ఉన్నదో. ఈఎన్సి ఇరిగేషన్ కాళేశ్వరం సంబంధించినటువంటి ఈఎన్సికి అమరావతిలో ఎంత పెద్ద బిల్డింగ్ ఉన్నదో చూడండి. ఇంకా ఎన్ని ఆస్తులు ఉన్నాయో దర్యాప్తు చేస్తున్నారు. ఈరోజు సస్పెన్స్ కూడా చేస్తున్నట్టు రంగం సిద్ధమవుతున్నట్టు మనకు వార్త ప్రధాన వార్తలో ఉన్నది. ఏం దోపకం ఇది! జనాల ఆస్తులు ఎందుకురా నీకు ఇంత ఈ ఆశ? నీకు ఉద్యోగమే, నీ భార్యకు ఉద్యోగమే, ఇంకా అది సరిపోనట్టు ఆ యొక్క అక్రమాస్తులు ఎంత సంపాదిస్తారు? ఆశకు అద్దే లేదా? ప్రజలారా చూడండి, ఈయనకు ఉద్యోగమే, ఈయన భార్యకు ఉద్యోగమే, ఇంకా సరిపోదన్నట్టు కాళేశ్వరం ఈఎన్సి పోస్టులో ఉండి పేపర్లోనైతే రెండు వందల కోట్లని వార్త కనబడుతుంది మనకు. ఇంకా ఎన్ని ఉన్నాయో ఆస్తులు ఇటు వార్త చూసుకుంటే ఇక మీ పాపాలు మీకే సస్పెండ్ అవుతున్నట్టు వార్త ఉన్నది. ఎన్ఐఏ చేతికి పహల్గాం కేసు, సాక్షులను విచారిస్తున్న దర్యాప్తు సంస్థ, ఆధారాల కోసం అన్వేషణ, కాల్పుల వీడియో సాక్ష్యం లభ్యం. ఓకే, కొత్త సిఎస్గా రామకృష్ణారావు, పద్నాలుగు బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. ఆర్థిక ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటకంగా పన్నెండేళ్లు సేవలు, భారీగా ఐఏఎస్ల బదిలీలు, పరిస్ పరిపాలన వ్యవస్థలో కీలక మార్పులు. సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శి సిఎస్గా ఆర్థిక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును నియమిస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ పదవిలోనూ ఆయనే అదనపు బాధ్యతలతో కొనసాగుతున్నట్లు తెలిపింది. ప్రస్తుత సిఎస్ శాంతికుమారి ఈ నెల ముప్పైన పదవీ విరమణ చేస్తున్నందున ఆమె స్థానంలో రామకృష్ణారావుని నియమించింది. ఆయన ఆయనతో పాటు పలు కీలక మార్పులు చేపట్టింది. యువజన శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ను తిరిగి గతంలో ఆమె పనిచేసిన రాష్ట్ర ఆర్థిక కమిషన్ మెంబర్ సెక్రటరీ పోస్టులోకి బదిలీ చేసింది.